Mic on చేసిన మైక్ ఆన్ కాలే, మైక్ ఆన్ కాలేదు, మైక్ ఆన్ కాలే.
ఆన్ అయింది.
వేకెన్సీస్లో మాకు డిఎస్సి మూడు నెలలు వాయిదా చేసి ఎగ్జామ్ నిర్వహించాలి. డిఎస్సి ఎగ్జామ్ సిలబస్ అనేది group one, group two, group three కనుక హెవీ సిలబస్. మాకు టెట్ ఎగ్జామ్ నిర్వహించి కనీసం పదిహేను రోజులు కాలేదే. ఆ పదిహేను రోజులనే మళ్ళీ మాకు డిఎస్సి ఎగ్జామ్ అని చెప్పేసి ఆ డేట్ డేట్లు ప్రకటించినారు. మా సిలబస్ ఏది కంప్లీట్ కాలేదు. రెండు మూడు నెలల వరకు ఎగ్జామ్ ఉంది లేదు అనేది ఏది చెప్పకుండా మాకు అనేసి ఇట్లా ఎగ్జామ్ నిర్వహించారు.
కావట్లేదు, ఎందుకు కావట్లేదు అర్థం కాలేదు. చూద్దాం కానీ కానీ ఏం కాలేదు కానీ అయింది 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 అయింది.
అరే అమ్మాయి చెప్పు బ్రో.
డిఎస్సి ఖచ్చితంగా మూడు నెలలు పోస్ట్ పోన్ చేయాలి బ్రో. మాకు మధ్యలో సమయం లేదు, ఖచ్చితంగా మాకు సమయం లేదు, పోస్ట్ పోన్ చేయాలి.
దా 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 అమ్మాయి మేడం చెప్పండి మేడం, ఏం ఏం కావాలి మీ ప్రధాన డిమాండ్?
మాకు పోస్ట్పోన్ కావాలి sir. Twenty five thousand mega D S C. Justice, justice.
బాగానే వచ్చారు. రే రారా బ్రదర్ బ్రదర్ చెప్పాలి చెప్పాలి
డిఎస్సిని పోస్ట్ పోన్ చేయాలంటున్నాం. డిఎస్సి
రే మన అది పోయిందిరా.
సమయం కావాలి.
ఒరేయ్,
ఈ అక్రమ అరెస్టులతో మమ్మల్ని అన్న ఎత్తుకో అన్న, నిన్ను ఎవరు వద్దంటారు?
నాది ఇది పోయింది బ్రో, నాది ఇది పోయింది బ్రో. యబ్బా నా బుర్రా, నా క్యాబ్ పోయింది.
అసలు సీఎం చేసింది ఇలాంటి జాతకాన్ని పోలీసు వాళ్ళని పెట్టుకోనా? ప్రజాపాలన ప్రజాపాలన అంటే పోలీసులు పెట్టుకొని విద్యార్థులు
సమస్యలు తెలియజేయడానికి అవకాశం ఇవ్వండి అనేసి పోలీస్ డిపార్ట్మెంట్ కి కాలు పట్టుకొని చెప్తున్నాం అయ్యా. ఈ కాలు పట్టుకొని చెప్తున్నాం అయ్యా. మాకు అవకాశం ఇవ్వండి. మమ్మల్ని అరెస్ట్ చేయమాకండి. మీకు మమ్మల్ని మా సమస్య తెలుసుకోవడానికి అవకాశం లేకుండా మా సమస్య తెలుసుకో ఇలా కనీసం ప్రభుత్వాన్ని మా సమస్య తెలియజేయడానికి కూడా స- సమయం ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం కంటే టీఆర్ఎస్ ప్రభుత్వం వంద రెట్లు బెటర్ అని తెలియజేస్తున్నాం.
అన్న సాయిధరమ్ తేజ్ ట్వీట్ చేస్తే రేవంత్ రెడ్డి స్పందించిండు. ఇప్పుడు మీ మీద ఎందుకు స్పందిస్తలేడు అనుకుంటున్నారు?
అది ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. నిరుద్యోగులు అంటే చెవుకెక్కట్లేదు, వాళ్ళ కళ్ళల్లో నాలుగు.
ఎవడో ట్వీట్ చేస్తే ఎవడో ట్వీట్ చేస్తే.
రేవంత్ రెడ్డి గారు అంటే మాకు చాలా అభిమానం. రేవంత్ రెడ్డి అన్న గారితో పాటు తిరిగాము, మేము.
రోడ్డు పైకి వచ్చేటువంటి పరిస్థితి.